Q nine NEWS స్వాగతం. ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలోని ముప్పై ఒకటవ వార్డులో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తం. పట్టించుకోని స్థానిక కౌన్సిలర్ స్వాతి సింగ్ బబ్లు మరియు మున్సిపల్ అధికారులు. భారతీయ జనతా పార్టీ బీసీ మోర్చా అధ్యక్షులు మరియు ముప్పై ఒకటవ వార్డు ఇన్ఛార్జ్ బాషెట్టి రాజ్ కుమార్ డ్రైనేజీ వ్యవస్థను పరిశీలించడం జరిగింది. కాలనీ వాసులతో కలిసి చూడడం జరిగింది. అలాగే గత వారం రోజుల ముందు Q nine news pipe line damage విషయంపై కౌన్సిలర్ని వివరణ కోరగా ఎటువంటి సమాధానం లేదు. అధికారులకు కార్మికులకు విన్నవించుకుంటే ఐదు వందల రూపాయలు ఇస్తే కానీ మేము సఫాయి చేయమని చెప్తున్నారు. మున్సిపాలిటీలో అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారు తప్ప ప్రజలకు ఇబ్బందులను పట్టించుకుంటలేరని ప్రజలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇంకొక వార్డు కౌన్సిలర్ స్వాతి స్వాతి సింగ్ బబ్లు కేవలం పేరుకే కౌన్సిలర్గా ఉన్నారని, ప్రజలకు సేవ చేసే విషయంలో చాలా వెనుకబడి ఉన్నారని, కేవలం ఓట్ల కోసమే ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ వార్డులో కనిపిస్తారని ప్రజలు ఎద్దేవా చేయడం గమనార్హం. అలాగే మున్సిపల్ కార్మికులు డ్రైనేజీ క్లీన్ చేయట్లేదని కాలనీ వాసులు వాపోతున్నారు. వెంటనే ఈ డ్రైనేజీ క్లీన్ చేసి అలాగే నీటి పైప్లైన్ డ్యామేజ్ విషయం పరిష్కరించి దోమల బాధను తగ్గించాలని ప్రజలు కోరుతున్నారు.
అన్నీ వచ్చినాయి. ఎన్నిసార్లు బబ్బులు చెప్పినా కానీ పట్టించుకుంటలేరట. చేద్దాం చేద్దాం అంటున్నారు ఇప్పటిదాకా, కానీ గింత కానీ పట్టించుకుంటలేరు. ప్రజలకు మస్తు ఇబ్బంది అవుతుంది, చాలా దోమలు అవుతున్నాయి. స్థానికులు వచ్చి అడుగుతున్నారు ఇది ఎట్లా చేద్దాం ఏం చేద్దాం అని చెప్పేసి. దీనిపైన ఖచ్చితంగా కమిషనర్ కానీ చర్య తీసేసుకొని దీన్ని మంచి చేయాలని చెప్పేసి ఈ ముప్పై ఒక్క వార్డు ప్రజల తరఫున అడుగుతున్నాము. దోమలు అంటే దోమలు అయినాయి మస్తు, ఇట్లా దోమలు అయినాయి అంటే చాలా దోమలు అయినాయి, ఈ ఇల్లు మొత్తం అయినాయి. ఇట్లా లోపల తీసేయండి అంత అది.
ఎలక్షన్ల టైం వస్తాడు బబ్బులు. ఎలక్షన్లు అప్పుడే వస్తాడు బబ్బులు, ఇప్పుడు ఎప్పుడు నడమరాడు.
హలో, మున్సిపల్ సఫాయి వాళ్ళు వచ్చి దీన్ని తీయమని చెప్తే వాళ్ళు ఏమంటారంటే మాకు పదిహేను వందల రూపాయలు ఇస్తేనే తీస్తాము, ముఖ్యం తీయమంటారు. మరి మరి వాళ్ళు ఓలకు పని చేస్తారు, మున్సిపాలిటీ పని చేస్తున్నారు, ఎవరికి పని చేస్తున్నారు? వాళ్ళు ప్రజలు అడిగితే మాకు పదిహేను వందల రూపాయలు ఇచ్చిన దాకా మేము ఇది మురికిని కాలువకు సాపేయమని చెప్పేసి ఉల్టా ఇంటోళ్ళకు వీళ్ళకు గల్లీవాసులు బెదిరించిందట. దీన్ని ఖచ్చితంగా దీనిపై కమిషనర్ చర్య తీసుకోవాలని ముప్పై ఒక వార్డు ప్రజల తరఫున కోరుతున్నాం.
ఇటు రా నర్సయ్య.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.